కాప్రా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కార్యాలయాన్ని ప్రారంభించిన ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం నారపల్లిలోని ఎంఎస్ఆర్ నగర్లో కాప్రా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కార్యాలయాన్ని ప్రారంభించారు ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 14 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు ప్రారంభించడం జరిగిందని, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా 9 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు ప్రారంభించామని ఆయన అన్నారు. మిగతా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లకు కొన్నింటికి ల్యాండ్ అలాట్మెంట్ జరగలేదని, కిరాయిళ్లలో పోలీస్ స్టేషన్ కార్యాలయాలు కొనసాగుతున్నాయని, త్వరలో వాటికి కూడా నూతన ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కార్యాలయాలు నిర్మిస్తామని ఆయన అన్నారు. కల్తీ మద్యం మరియు డ్రగ్స్ విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని, మాదక ద్రవ్యాల నిరోధమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా డీసీసీ అధ్యక్షులు జంగయ్య యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, రేవంత్ అన్న సైన్యం టీం నాయకుడు Singireddy Srikanth Reddy, Malkajgiri excise superintendent Naveen Kumar, excise CI Ravi, excise sub ఇన్స్పెక్టర్లు సంగీత, నందిని, ఎక్సైజ్ పోలీస్ సిబ్బంది, Pocharam municipal Congress party working president Itikala Krishna Reddy, Bokka Prabhakar Reddy, మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ఎర్రం మాధవిరాజు, స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది చూడండి సార్.
గౌరవ ఎక్స్ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. రంగారెడ్డి జిల్లాలో ఈరోజు ఘట్కేసర్తో పాటు ఉప్పలతో పాటు 9 సిఐ ఆఫీసులు ఓపెనింగ్ చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 14 నూతనంగా ఎక్సైజ్ సిఐ ఆఫీసులు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంటు ముఖ్యంగా కల్తీని అంతా కూడా అరికట్టవలసిన బాధ్యత ఉన్నది. ఈ మధ్యకాలంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ రకరకాలుగా ప్రజలకు ఇబ్బంది పడే విధంగా మరి ఏదైతే జరుగుతున్నదో దాన్ని అరికట్టాలంటే ఎక్సైజ్ డిపార్ట్మెంటు కీలక బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడే సూపరింటెండెంట్ గారు చెప్పినారు, కేరళ దగ్గర కూడా, కేరళ బార్డర్లో కూడా పెద్ద ఎత్తున గంజాయి పట్టుకోవడం కూడా జరిగిందని. ఏదైతే ఎక్సైజ్ ఆఫీసులు ఉండవలసిన అవసరం ఉన్నది, ఇదైతే మరి పక్కా బిల్డింగ్ అంతా కూడా డిపార్ట్మెంట్కి ఉన్నది. మరి ఉప్పల్లో పోయినప్పుడు అక్కడ ఏదైతే ప్రైవేటు భవనంలో ఉన్నది కాబట్టి అక్కడ వారు 1 ఎకరా ల్యాండ్ కూడా అడగడం జరిగింది. ఎక్కడైతే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు ల్యాండ్ ఉన్నదో అక్కడ భవనాలు కట్టుకొని ఉన్నారు. లేని దగ్గర ప్రైవేటు అవుతున్నాయో వాటికి కూడా మరి నూతనంగా ల్యాండ్ అలాట్ చేసి భవనాలు కట్టించే బాధ్యత కూడా ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. దానికి ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి గారు దృష్టి తీసుకుపోయి తప్పకుండా మరి నిధులు కేటాయించి కట్టించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఏదైతే ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే వైన్ షాపులు అయితే ఉన్నాయో అవి చక్కగా ప్రజలకు ఇబ్బంది కాకుండా నడిపేయవలసిన బాధ్యత ఉన్నది. ఈ వైన్ షాపులతో పాటు ఎక్కడైతే కల్తీ జరుగుతున్నటువంటి ఎక్కడైతే కార్యక్రమాలు ఉంటాయో వాటిని అరికట్టాలి. మనకు చురుకైన సూపరింటెండెంట్ గారు ఉన్నారు. మరి వారు మన రంగారెడ్డి జిల్లాతో పాటు ఎక్కడెక్కడైతే మన కల్తీ జరుగుతుందో వాటిని అన్ని కూడా అరికడతారు. మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిజంగా కూడా మన గవర్నమెంట్ నడపాలంటే మరి ముఖ్యంగా నాలుగు డిపార్ట్మెంట్లు, ఎక్సైజ్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఉన్నది, రెవెన్యూ ఉన్నది. వీటి ద్వారా నిధులు వస్తే మరి ప్రజలకు మరి అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డిపార్ట్మెంట్లకు పక్కా భవనాలు కూడా ఉండాలి. ఆ పక్కా భవనాలు కట్టించే బాధ్యత కూడా తీసుకుంటాం. అందరికీ నమస్కారాలు.